వీర హనుమాన్ విజయ యాత్రలో భాగంగా భారతి ఛానల్ ఓనర్, అదేవిధంగా హోటల్ కృష్ణ యాజమాని గాదె కృష్ణ గారు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సార్, మీరు ప్రారంభించిన ర్యాలీ ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా సాగుతూ ఉంది. వీర హనుమాన్ విజయ యాత్రలో మీరు పాల్గొంటా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా భారతి ఛానల్ ప్రేక్షకులకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు, మళ్ళా హన్- హనుమాన్ మాలధారణ భక్తులకు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అందరిపై హనుమంతుడు ఆశీస్సులు ఉండాలని, కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఆ, ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు హనుమాన్ జయంతి ర్యాలీకి. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది.
సార్, అప్పుడు ఎంతమందితో ప్రారంభించారు, ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది, ఎట్లా అనిపిస్తుంది?
ఒక approximately seven to eight years కింద మేము ఒక టూ థౌజండ్ పబ్లిక్తో స్టార్ట్ చేసినాము. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ మంది వస్తున్నారు. ఇక అంతా హనుమంతుడు ఆశీస్సులు, అవంతా మేము చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే,
ఆ, చాలామంది కష్టపడ్డారు దీని వెనక, నా ఒక్కడు ఫలితమే లేదు. నా వంతు నేను ఉడత సాయం చేసినాను. చాలామంది కష్టపడి కష్టం ఉన్నది దీని వెనక.
మీకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
Thank you.